Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో అధికారంలో రావాలని బీజేపీ 5 ఏళ్లుగా గట్టిగా ప్రయత్నిస్తోంది. అందుకే పార్టీని గ్రౌండ్ నుంచి బలోపేతం చేయడానికి 2020లో పార్టీ పగ్గాలను బండి సంజయ్కి అప్పగించింది బీజేపీ అధిష్టానం. సో మాటలతో మాయ చేసే KCR కు చెక్ పెట్టింది బండి సంజయ్ మాత్రమే అని అధిష్టానం భావించి అధ్యక్షుడిగా నియమించింది. తనకు అప్పగించిన బాధ్యతను 100కి 100% నెరవేర్చారు బండి సంజయ్. ఒక రకంగా హైదరాబాద్లో మాత్రమే కనిపించే బీజేపీని పల్లె పల్లెకు తీసుకెళ్లారు. సో ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో పార్టీకి గతంలో ఎన్నడూ లేనంత మైలేజ్ తెచ్చారు బండి సంజయ్. సో పార్టీకి వచ్చిన ఊపుతో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వస్తుందని అంతా భావించారు. కనీసం రెండో స్థానంలో అయినా నిలుస్తుందని అంచనా వేశారు. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధిష్టానం అనూహ్యంగా బండి సంజయ్ను అధ్యక్ష పదవుల నుంచి తప్పించింది. అప్పటి వరకు ఉత్సాహంతో ఉరకలెత్తిన పార్టీలో నైరాశ్యం నెలకొంది, క్యాడర్ డీలా పడింది. సో దాని ప్రభావం ఎన్నికల్లో చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపించింది. కేవలం 8 స్థానాలతో మూడో ప్లేస్కే పరిమితమైంది. సో 3 ఏళ్లు బండి సంజయ్ కష్టపడి పార్టీని తెలంగాణలో అధికార బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా ఎదిగేలా చేశారు. ఒక దశలో బీజేపీ ఎక్కడుందన్న KCR బీజేపీ పేరు ఎత్తకుండా ఉండాలనే పరిస్థితి తెచ్చారు. సో ఇక కేంద్రంలో KCR కూడా గిచ్చికయం పెట్టుకున్నారు. ప్రధాని పదవిపై ఆశతో జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలన్న ఆలోచనతో రాష్ట్రంలో పార్టీని గాలికి వదిలేశారు. సో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. అప్పటికే ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న పార్టీ పేరు మార్పుతో మరింత డీలా పడింది. అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ డీలా పడడంతో Congress అనూహ్యంగా పుంజుకుంది. సో పొరుగునున్న కర్ణాటకలో Congress గెలవడంతో అదే ప్రభావం తెలంగాణ ఎన్నికల్లో కనిపించింది. దీంతో జాతీయ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ ప్రతిపక్షానికి పరిమితమైంది. ఇక అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికీ Congress చేరారు. సీనియర్ నాయకులు పార్టీకి దూరంగా ఉంటున్నారు, కనీసం మాట్లాడట్లేదు కూడా. అధిష్టానం నుంచి ధర్నాలు చేయమని గైడ్లైన్స్ వచ్చినా సరే పట్టించుకోవట్లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్కు చెక్ పెట్టేందుకు బీజేపీ కూడా పెద్ద ఎత్తుగడ వేసింది. 2029లో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెట్టే అవకాశం కనిపిస్తుంది. సో జమిలీ ఎన్నికల విధానం అమల్లోకి వస్తే పార్లమెంట్ అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. దీంతో ఎన్నికల్లో జాతీయ పార్టీల ప్రభావం ఎక్కువగా ఉంటుందని బీజేపీ భావిస్తుంది. దీంతో ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పెద్దగా ప్రభావం చూపదని అంచనా వేస్తుంది. దీంతో ప్రధాన పోటీ Congress బీజేపీ మధ్య ఉంటుందని లెక్కలు వేస్తుంది. జమిలీ ఎన్నికలతో బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని, అలా కాకపోయినా రెండో స్థానంలో నిలుస్తుందని అంచనా వేస్తున్నారు కమల నేతలు. సో వాళ్ళ రకంగా ఒక రకంగా జమిలీ ఎన్నికలు వస్తే ప్రాంతీయ పార్టీలు ఎఫెక్ట్ చూపవని బీజేపీ అంచనా వేస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.